జై జై భీమ్ బాబా జై జై భీమ్.
జై భీమ్. జై భీమ్ దినపత్రిక ప్రధాన వార్తలు, వివిధ దినపత్రికల ప్రధాన వార్తల సారాంశం, మార్నింగ్ వార్తలు. మార్నింగ్ వార్తల ముందు ప్రధానంగా అయితే జై భీమ్ దినపత్రికలో ప్రధాన వార్తలు చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి సినిమాల <clears throat> పిచ్చిలో యువత ఉన్నటువంటి నేపథ్యం ఉంది. సినిమా పిచ్చిలో ఉన్నటువంటి యువత ఎటుపోతుందంటే బానిసలు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సినిమాల మోజులో పడి ఇవాళ యువత నేర్చుకోవాల్సినటువంటి అంశాలు నేర్చుకోలేక ఆ అంశాలను పక్కన పెట్టేసి ఆ సినిమా ఒక మోజులో పడి వాళ్ళు డ్రగ్స్కి అలవాటు పడి, గంజాయికి అలవాటు పడి, క్రైమ్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఈజీగా డబ్బులు సంపాదించాలన్నటువంటి మోజులో పడి ఇలా ప్రాణాలు మీదకి తెచ్చుకున్నటువంటి చాలా వరకు సినిమాలు చూస్తున్నాం. దానివల్ల చాలా వరకు యువత క్రైమ్ రేట్ పెరగడానికి, యువత చెడిపోవడానికి ప్రధాన కారణము సినిమాల ప్రభావమే అని చెప్పడానికి ఒక ప్రధాన వార్త కూడా రాసినాం. ఎందుకోసం అంటే ఈరోజు ఉన్నటువంటి యువత ఎటువైపు వెళ్తుంది. నిన్న ఒక సినిమా మనందరూ తెలిసిన సినిమా పుష్ప అనే సినిమా, పుష్ప 2 అనే సినిమా రిలీజ్ అయితే దానికి సంబంధించినటువంటి ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఒక చిన్న యువకుడు పాపం ఆ గాలి ఆడక అబ్బాయి తొక్కిసలాటలో అబ్బాయి ప్రాణం మీద తెచ్చుకున్నటువంటి ప్రమాదం ఉంది. ఇయర్ వాళ్ళ మీద ఎన్నో ఆశలు పెంచుకున్నటువంటి తల్లిదండ్రులు, ఎన్నో కలలు కన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళ కలలు ఎవరి కోసము నిజంగా మధ్యలో వదిలేసుకున్న ప్రయత్నం, నిజంగా అన్న రోగం వచ్చో లేకపోతే అన్న పరిస్థితి బాగాలేకనో చనిపోయేటువంటి పరిస్థితి లేదు. భయంకరమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి. ఈ సినిమా వచ్చేలో 1000 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంది. 1000 రూపాయలు, 2000, 3000 వాళ్ళు పెట్టి హోర్డింగ్స్ పెట్టి అనేకమైనటువంటి డబ్బులు ఖర్చు పెడుతున్నారు. కానీ ఇంటికి చూస్తే ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంటుంది. తినడానికి కూడా తిండికి ఉండేటువంటి పరిస్థితి. వాళ్ళు రెక్కాడితే కానీ పూట గడవనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంటారు. కానీ సినీ తారలు, సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హీరోలు మాత్రం వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికైనా పోగలుగుతారు, ప్రపంచంలో ఏ ఫుడ్ అయినా ఏదైనా తినగలుగుతారు, ఏ విధంగా అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప ఇవాళ పేదోడికి మాత్రం పేదోడిలాగానే ఉండిపోతున్నారు. అంటే మనం సినిమా ఎంత మోజులో ఉన్నాం, సినిమా ఎంత భయంకరమైన పరిస్థితి ఉందో అనడానికి నిన్న ఒక కొన్ని సినిమాలు చూసిన సందర్భంలో ఈ రాసినటువంటి ఈ ప్రధాన వార్త. సినిమాల మోజులో ఈ దుర్బలమైన జీవితానికి అలవాటు పడుతున్నారు, చదువులు మాని పిచ్చోళ్ళ రోడ్లు ఎక్కుతున్నారు, ఆహ్లాదం కాస్త అల్లరి పిచ్చిగా దారితీస్తుంది, ఉజ్వల భవిష్యత్తును ఆగం చేసుకుంటున్నారు. సినిమా వ్యాపకం యువత జీవితాన్ని నాశనం చేస్తుంది. కోట్ల రూపాయలు ఆర్జిస్తున్న హీరోలు బాగానే ఉంటున్నారు, యువతను బకారుగల్లం చేస్తున్నారు, గ్రాఫిక్స్తో యువతను బొల్తగొట్టిస్తున్నారు, సినిమాలోనే అసభ్య సన్నివేశాలను బయట ప్రదర్శిస్తున్నారు, యువత నిజ జీవితంలో సినిమాలే జీవితంగా మార్చుకుంటున్నారు. డాక్టర్ బరిగెల శివ. ఇది ఎంత బాధ అంటే పుష్ప సినిమా నిన్న చూసిన తర్వాత, పుష్ప సినిమాకి మేము పోయిన తర్వాత ప్రీ ప్రీ ప్రీమియం షో పోయిన తర్వాత. ఆ సినిమా ఏమో కానీ ఆ కేరింతలు, 1000 రూపాయలు పెట్టుకొని చూసినటువంటి ఆ కుటుంబాలు, అక్కడ ఉన్నటువంటి సినిమాలు మొత్తం నిండిపోయినటువంటి సందర్భము, ఒక పక్కన తొక్కిసలాట, మరో పక్కన సినిమా హీరో వచ్చి హీరోయిన్ వచ్చిందంటే వాళ్ళని చూడడానికి ఇవాళ ఎక్కడున్నా కూడా వాళ్ళ సొంత తల్లిదండ్రులను, లేకపోతే వాళ్ళకైనా బంధుమిత్రులకి, లేకపోతే వాళ్ళకైనా కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి వ్యక్తులకి, 24 గంటల వరకు భుజం తట్టి ఉన్నటువంటి వ్యక్తులకి కష్టం వస్తే ఎవ్వరు కూడా నిలబడరు. కానీ ఎక్కడో సినిమా హీరో నేను గుర్తుపట్టే పరిస్థితి లేదు, నిన్ను దగ్గరించుకునే పరిస్థితి, నిన్ను అలింగనం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కానీ వాళ్ళ కోసం ఇలా తొక్కిసలాటలో ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. ఇలా సినిమా మోజులో పడి మీరు భయంకరమైనటువంటి దోపిడీ, భయంకరమైనటువంటి వ్యసనాలకు, భయంకరమైనటువంటి దారి తప్పిపోయేటువంటి పరిస్థితి ఉంది. అలా మిమ్మల్ని పెంచి పోషించినటువంటి తల్లిదండ్రులు బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఎన్నో శత ప్రయత్నాలు చేసినప్పుడు వాళ్ళ కలలు కూడా కలల్లాగానే మిగిలిపోయేటువంటి పరిస్థితి. అందుకోసమే యువత కోసము రాసినటువంటి ప్రధాన వార్త ఇక్కడ మనసును. అందుకనే సినిమాల పిక్చర్లో యువత, తెలుగు యువత బాధ్యతను మరిచి బరితెగింపుకు అలవాటు పడుతూ సినిమాల పిచ్చిలో చిల్లర వ్యాసనాలు కొనసాగిస్తున్నారని డాక్టర్ బరిగెల శివ తీవ్రంగా హెచ్చరించారు. సినిమాల ప్రభావంతో రీల్ స్టోరీలతో రెచ్చిపోతూ ఇన్స్టాగ్రామ్ పరిచయాలతో ముఖ చిత్రాలను మార్పిడి చేసి కచార జీవితాలను అలవాటు పడుతున్నారు. యువత జీవితంలో సినిమాలు వ్యాపకం. మరి యువతను తప్పుడు నడవడికలో తప్పుడు జీవన మార్గంలో నడిపిస్తున్నా సినిమా స్టైల్లో మత్తు పానీయాలు, డ్రగ్స్, గంజాయి, ప్రేమ కార్యకలాపాలకు అలవాటు పడుతున్నారు. ఆహ్లాదం కొరకు, మైండ్ రిలాక్స్ కొరకు సినిమాలు చూడాల్సిన యువత ఫ్యాషన్ జీవితాన్ని అలవాటు పడి సినిమాల మోజుల, సినిమాల సన్నివేశాలకు బయట ప్రదర్శిస్తూ విచ్చలవిడి జీవితాలను అలవాటు పడుతున్నారు. చదువుల కోసం తరగతి గదుల్లో బారులు తీరాల్సిన యువత సినిమాల వీక్షించేందుకు బ్లాంకెట్స్ కోసం సినిమా థియేటర్ల వద్ద రోడ్లపై అర కిలోమీటర్ల దూరం వరకు బ్లాక్ టికెట్లు బేరాలు ఆడుతూ 100 నుండి 200 రూపాయల టికెట్లను 1000 నుండి 2000 వరకు కొనుగోలు చేసి అల్ప ఆనందం పొందుతున్నారు. క్లబ్బు డ్యాన్సులు, పబ్బు డ్యాన్సులు ఒకటైనా సమాజానికి ఉపయోగపడే సినిమాలు కావన్నారు. 1970, 80, 90, 2000, 2005, 2010 వరకు సమాజాన్ని ప్రభావితం చేసే సినిమాలు ఎక్కువగా పరిచించబడి ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజల సినిమాలు చూసి సమాజంపై ప్రభావితం అయ్యేలా చూసేవారన్నారు. 2010 తర్వాత వస్తున్న సినిమాలు గందరగోళానికి దారిస్తూ సన్మార్గంలో ఉంటున్న యువతను దుర్మార్గం స్థితిలోకి నెట్టివేసి మత్తు పనియాల, డ్రగ్స్, గంజాయి, ప్రేమ కలపాలకు అలవాటు పడి చేసే జీవితాలను నాశనం చేసుకునే విధంగా రెచ్చగొడుతున్నాయన్నారు. తల్లిదండ్రుల ఆశయాలను సినిమా థియేటర్లో తాకట్టు పెట్టడానికి కూడా యువత వెనకాడకపోవడం ఎంత చిల్లర అలవాట్లకు దారిస్తుందో గమనించాలన్నారు. చదువుల కన్నా, వ్యక్తిగత జీవితాభివృద్ధి కన్నా, క్రమశిక్షణ కన్నా సినిమాల పిచ్చిలో యువత దారి తప్పడాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులు, బయట సమాజం ప్రభుత్వ యంత్రాంగాలు ఏమాత్రం కట్టడి చేయలేకపోతున్నారు. సినిమా హీరోల తరహాలో దుస్తులు ధరిస్తూ రోడ్లపై పిచ్చి కుక్కల అవతారం ఎత్తుతున్న యువత పట్ల సమాజం అప్రమత్తంగా ఉండాల్సిన దుస్థితి ఏర్పడిందన్నారు. క్రైమ్స్, దొంగతనాలు, మోసాలు, భూ కబ్జాలు ఏ విధంగా చేయాలో నేటి సినిమాలో అచ్చుగుద్దినట్టు చూపిస్తున్నారు. యువతకు నచ్చిన హీరో ఎలాంటి తప్పుడు పనులు చేసినా యువత సమర్థిస్తూనే ఉన్నారు. తప్పు విమర్శకు తావిలేస్తారన్నారు. ఓవైపు ప్రభుత్వాలు వేల సంఖ్యలో ఉద్యోగాలు కల్పిస్తుంటే లైబ్రరీలో, స్టడీ హాలులకు పరిమితం కావాల్సిన యువత అంగీలు చింపుకొని రోడ్లపై బ్లాక్ టికెట్ల కోసం దంచుకుంటున్నారు. హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, నల్గొండ, సిద్దిపేట, సూర్యాపేట, ఖమ్మం, మహబూబ్నగర్, రంగారెడ్డి, నిజామాబాద్ లాంటి ప్రధాన ఉమ్మడి జిల్లాలో యువత సినిమా తరహాలో రెండవ స్థాయి రాజకీయ నాయకులకు బానిసలుగా పనిచేస్తూ చదువులు మాని, కాలేజీలు మాని రాత్రి వేళ గంజాయి, డ్రగ్స్, బెల్ట్ షాపుల వద్ద మధ్యరాత్రి వేళలో తాగుడు కార్యక్రమాలు చేపడుతూ చిల్లర జీవితాలకు బానిసై సమాజాన్ని నాశనం చేస్తున్నారు. ప్రధానంగా ముఖ్య నాయకుల పేర్లతో సినిమాల తరహాలో సామాన్య ప్రజల చిత్రహింసలకు గురి చేస్తూ, వేధింపులకు గురి చేస్తూ ప్రధాన నగరాల్లో భూములతో కబ్జాలకు సహకరిస్తూ తెలంగాణ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పిస్తున్న ప్రభుత్వం పారిశ్రామిక రంగాలను, IT రంగాలను ఉద్యోగ అవకాశాలు అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ స్థాయిలో కల్పించే స్థాయికి యువతను ప్రేరేపిస్తున్నప్పటికీ వాటన్నిటికీ పట్టించుకోకుండా బీరు, బిర్యానీ, మందు మాకులకు అలవాటు పడిన యువత అడ్డ గ్యాంగులుగా మారి రాత్రి వేళలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దారి తప్పుతున్న యువత పట్ల ప్రభుత్వం ఎంత శ్రద్ధ వహించినా కన్న తల్లిదండ్రుల బాధ్యత వహించకపోతే యువత సన్మార్గం నడవడం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదని పనిగా గుర్తించాల్సిన వస్తుందన్నారు. రాజకీయ నాయకులు స్వార్థం, సినిమా హీరోలు బహుస్వార్థం యువత జీవితాలకు పూర్తిగా నాశనం చేస్తుందని, దానివల్ల యువత విద్యలో భవిష్యత్తు లక్ష్య సాధనలో పూర్తిగా వెనకబడి కొట్టుమిట్టాడుతూ కన్న తల్లిదండ్రులకు అటు జీవితాలకు గుర్తింపు లేకుండా చేసుకుంటున్నారు. యువత హీరోల కన్నా నిజ జీవితంలో సమాజం పట్ల అంకిత భావంతో మెరుగైన అసలైన హీరోలను ఎంచుకొని ముందుకు సాగాలని, తద్వారా జీవిత లక్ష్యాల సార్థకత ఉంటుందన్నారు. అయితే హీరోలుగా ఉంటున్న ఈ రోజుల్లో కొత్త రకం సినిమాలతో సినిమా హీరోలు యువతను ఆకర్షించే చెడు మార్గాలకు దారులు వేస్తున్నారని, అలాంటి సినిమాలు భరించినట్లయితే భాష, యాస యువతను గోసలు పెడుతూ తప్పుడు మార్గాలను ఎంచుకునే విధంగా సినిమాలోని అంశాలు పురిగొల్పబడినట్లయితే తక్షణమే అట్టి సినిమాలను బ్యాన్ చేస్తూ ప్రభుత్వాలు కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం పట్ల యువత జీవితాలను నిలబెట్టిన వారు అవుతారన్నటువంటి ఒక ప్రధానంగా కూడా రాసిన వార్త ఉంది. ఇలా చాలా వరకు యువత గుండె మీద చేసుకొని చెప్పండి, ఇలా యువత నిజంగా సినిమా టికెట్ల మోజులో పడి గంజాయిగా మారి ఇలా ఉన్నటువంటి డ్రగ్స్కి అలవాటు పడి ఇలా మత్తు పానీయాలకు అలవాటు పడి సినిమా హీరోలు ఏ విధంగా బట్టలు వేసుకుంటే అదే విధంగా బట్టలు వేసుకోవాలని చేసేటువంటి ఒక ప్రయత్నము లేకపోయిందంటే సినిమా హీరో మా హీరో అని చెప్పుకొని ఇలా తల్లిదండ్రులకు కష్టం వచ్చినా కూడా నిలబడలేనటువంటి యువత ఇలా సినిమా హీరో వాళ్ళ సినిమా వచ్చిందంటే ఇలా గుడ్డలు నింపుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. చాలా వరకు ఇలా యువత ఎడిపోతుందంటే ఇవాళ ఉన్నటువంటి లైబ్రరీల వైపు పోవాల్సిన యువత ఇవాళ వ్యాసనాల వైపు వెళ్తున్నారు. ఇలా లైబ్రరీలో పోయి చదువుకొని ఇలా ఉద్యోగాలు సంపాదించుకొని ఇలా గొప్పగా బతకవలసినటువంటి యువత ఎడిపోతున్నారంటే చెడు వ్యాసనాలకు అలవాటుపడి వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఒకప్పుడు ఉన్నటువంటి సినిమాలు కుటుంబ సమేతంగా చూడాల్సిన సినిమాలు, ఈ రోజు ఉన్నటువంటి సినిమాలు కుటుంబ సమేతంగా కాదు కదా, ఇవాళ ఉన్నటువంటి సింగిల్గా పోయి చూసి ఇవాళ ముక్కున ఏలేసుకొని పైశాచిక ఆనందం పొందేటువంటి సినిమాలు వచ్చినాయి. ఎంత దారుణం అంటే అంత దారుణం ఉన్నటువంటి సినిమాలు. ఈ సినిమాల మోజులో పడి యువత ఇవాళ లేని అలవాట్లను ఇలా అలవాటు చేసుకొని ఇలా భయంకరమైనటువంటి పరిస్థితిలోకి ఇలా యువత వెళ్ళిపోతుందంటే ఎంత బాధాకరం అంటే అంత బాధాకరమైనటువంటి భయంకరమైనటువంటి ప్రభావం ఈ తెలుగు ఇండస్ట్రీలో కాదు, ఇలా భయంకరంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. అందుకోసమే సినిమా మోజులో పడి యువత వాళ్ళ ఉజ్వల భవిష్యత్తును కూడా నాశనం చేసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు చూచి చూడనట్టుగా వివరించేటువంటి పరిస్థితి ఉంది. ఇలా సినిమాలో ఉన్నటువంటి ఈ సినిమా కోసం ఇలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో రెమ్యునేషన్ కూడా వేల కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా సినిమా హీరోలు ఇలా ప్రపంచంలో ఎక్కడికన్నా వెళ్ళి వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితిని వాళ్ళు ఉన్నటువంటి అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ సినిమా చూసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పేదరికంగానే ఉంటున్నారు, ఇంకా పేదరికంగా ఉంటున్నారు. వాళ్ళు మాత్రము బ్యానర్లు కట్టే దగ్గర, ఫ్లెక్సీలు కట్టే దగ్గర, లేకపోతే సినిమా హాల్లో కేరింతలు కొట్టే దగ్గర ఆడ మాత్రమే వాళ్ళ స్వల్ప సంతోషంతోనే వాళ్ళ జీవితాన్ని ఉన్నటువంటి నేపథ్యం అయితే మనం చూస్తున్నాం.